మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి ఇంట్లో ఎవరికో ఒకరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య పరిష్కారం కోసం ఏ విధంగా దీపారాధన చేయాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసే అలవాటు చాలామందికి ఉంటుంది. వీలు కానప్పుడల్లా సాయంత్రం పూట మాత్రమే దీపారాధన చేస్తూ ఉంటారు. దీపం వెలిగించే సాంప్రదాయం అనాదిగా వస్తుంది. కానీ వారి వారి సమస్యను బట్టి దీపం వెలిగిస్తే దానికి మరింత పుణ్యం లభించి మీ సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ సమస్యలను బట్టి ఏ ఒత్తితో ఎలా దీపారాధన చేయాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. చదువుతున్నది గుర్తు ఉండట్లేదు అని చాలామంది విద్యార్థులు బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు ఒక వత్తి వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయటం వలన మంచి ఫలితాలను పొందుతారు. జ్ఞానం, శక్తి, సంపద ఇవన్నీ ఒక వత్తితో దీపారాధన చేయటం వలన ప్రాప్తిస్తాయి. ఇలా దీపారాధన చేసేటప్పుడు బొడ్డు ఒత్తులను మాత్రమే వాడాలి. ఇరవై ఒక్క ఎరుపు రంగు పువ్వులను లక్ష్మీ అమ్మవారికి సమర్పించుకుని ఆవు నెయ్యితో దీపం వెలిగించి శ్రీం అనే బీజాక్షరాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ పూజించాలి. ఇలా చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం లభించి విద్య, సంపద, శక్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ పూజలో ఇనుప వస్తువులను ఉంచకూడదు, వాడకూడదు. ఇలా చేసిన వారి ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తూ ఉంటాయి. అదేవిధంగా అర్ధనారీశ్వర స్వరూపమైన రెండు వత్తుల దీపారాధనను చంద్రదోషం ఉన్నవారు నెయ్యి, నువ్వుల నూనెను కలిపి శివుడి ముందు దీపారాధన చేశారంటే చంద్రదోషం పోతుంది. అలాగే వీసా కోసం ఎదురు చూసేవారు ఇప్ప నూనె, వేప నూనెను కలిపి రెండు వత్తులతో దుర్గామాత ముందు దీపారాధన చేస్తే ఖచ్చితంగా వీసా పనులు పూర్తవుతాయి. అలాగే వ్యాపారంలో నష్టాలలో కూరుకుపోయిన వారు ఆవు నెయ్యి మరియు ఆవ నూనె కలిపి రెండు ఒత్తులు వేసి వ్యాపార స్థలంలో దీపారాధన చేస్తే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే జాతకంలో గురుబలం లేని కారణంగా చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు ఏ నూనెతో అయినా మూడు వత్తులు వేసి గురువుకు సంబంధించిన ఆలయంలో అంటే దత్తాత్రేయ లేదా సాయిబాబా ఆలయంలో గురువారం దీపం వెలిగిస్తూ మూడు నెలల పాటు ఇంట్లో కూడా వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ పోతాయి. అలాగే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి తిరిగి డబ్బును రాబట్టుకోలేకపోతూ ఉంటే ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదాన్ని కలిపి మూడు వత్తులతో దీపారాధన చేసి చూడండి. మీ డబ్బు త్వరలోనే మీ చేతులకి వస్తుంది. మరి మీరు కూడా మీ సమస్యలను బట్టి దీపాన్ని వెలిగించి ఆ సమస్య నుండి బయటపడి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.